పేరండి?
నా పేరు మాబు, నేను 34వ డివిజన్లో ఉంటాను. జగన్ చేసే పనులకి ఏ సీఎం కూడా చేయలేడు, ఏ సీఎం కూడా అలాంటి చేయలేడు. కళ్ళు గుడ్డి కళ్ళు అయినాయి వీళ్ళకి అందరికీ కూడా. ఒక దిట్ట అభివృద్ధి అంటారు, అయితే రోడ్లు చూడండి బ్రహ్మాండమైన. అంతకుముందు పరిపాలన కన్నా ఈసారి పరిపాలన సో ఏ క్లాస్గా ఉంది. వాళ్ళ కళ్ళు లేని కబోదులండి. tdp ఏంటంటే ఇంకా భూస్థాపం అయిపోద్ది. భూస్థాపం అయ్యేటట్టు ఏదో ఒక రాయి వేయాలి, ఏదో ఒకటి చెయ్యాలి, అంతకు మించి రెండోది ఏం లేదు. దీనికి నిన్నటిదాకా జైల్లో కుంటి సాకులు పడ్డాడు. ఆ కుంటి సాకులు ఏం సాకులు అండి? నా కళ్ళు కనపట్లేదు, నాకు అవి కనపట్లేదు అన్నాడు. ఈరోజు ప్రచారానికి ఎలా తిరుగుతున్నాడండి? ఇంట్లో వాళ్ళు మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ రోడ్డున పడ్డారు. వాళ్ళు రోడ్డున పడ్డా, ఇంకొకరు రోడ్లో పడ్డా. ఈసారి 175 175 జగన్ అన్న సీఎం పక్కాగా ఇది రాసుకోండి. మహిళలను అడగండి, చెప్తారు అభివృద్ధి అనేది ఏంటనేది. ఆడేంటి ఉన్నోళ్ళకి తీసుకెళ్ళి పెడతాడు. ఈరోజు పేద పిల్లలు చదువుకుంటున్న కార్పొరేట్ స్కూళ్ళలో చదువుతున్నారంటే అది జగన్ పుణ్యమే. ఈ రోజు కూడా ఆ జగన్ స్కూళ్ళు అంటే అవి స్కూల్లాగా ఉన్నాయా? ఏ నెంబర్ 1గా ఉన్నాయి. ఇంతకుముందు మురికి వాసన వచ్చేది. అలాంటి స్కూళ్ళల్లో ఈరోజు వెళ్తే పిల్లలు బయటికి రావటం కాదు కదా, టాయిలెట్లు కానీ ఏదైనా. ఈ జగన్ను చూసి వీళ్ళు నేర్చుకోవాలండి. ఈ pawan kalyan ఉన్నాడు, ఆ pawan kalyan అనే వ్యక్తి మరి ఎవరి పల్లకి మోస్తున్నాడో తెలియదు, కానీ ఆ పల్లకి మోయటానికే ఉన్నాడు ఆ pawan kalyan. అంతకు మించి రెండోది ఏమీ లేదు. అతని సీఎం అవ్వటం కాదు, ఎదుటి మనిషి. ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలో ఎల్లంపల్లి శ్రీనివాసరావు ఉన్నారు, నెంబర్ 1 మనిషి అన్న అంటే పలికే వ్యక్తి. ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో కూడా 25-30 వేలు మెజార్టీతో గ్యారంటీగా ఎల్లంపల్లి గెలుస్తాడు. ఇది రాసుకోండి మీరు.
మీ పేరేంటి?
ఈశ్వరరావు అండి.
ఏంటి మీకు స్థానికంగా సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఎలా ఉంది ఈ గవర్నమెంట్ ఎలా ఉంది?
ఈ గవర్నమెంట్ వల్ల నాకైతే ఈ గవర్నమెంటే పద్ధతి నచ్చింది నాకు.
మీ ఎమ్మెల్యే ఎవరు?
పేద ప్రజలు అనేవాళ్ళు పట్టించుకుంటున్నారు. అదే chandrababu నాయుడు హయాంలో క్యాస్ట్ ఫీలింగ్ కమ్మవారు తప్ప ఎవరు బాగుపడలే. నాకు తెలిసి లేబర్ అనేవాడు ప్రతి ఒక్కరికి న్యాయం చేశాడు. కాకపోతే ఏంటంటే మాకు ఇప్పుడు వచ్చి మేము 25 సంవత్సరాలు అవుతుంది విజయవాడలో, సొంత ఇల్లు లేదు. అందరికీ కూడా కల్పిస్తే బాగుంటుంది. ఆ ఉన్న వాళ్ళకి వస్తున్నాయి, లేనోడికి లేదు. మా
మీకు అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏమైనా వస్తున్నాయా?
వస్తున్నాయండి.
ఏమొస్తుంది?
మాకు అమ్మఒడి పడింది 3 సార్లు, డ్వాక్రా రుణమాఫీ పడింది.
మళ్ళీ ఇదే గవర్నమెంట్ రావాలని ఎందుకు కోరుకుంటున్నారు?
ఎలాంటి ఏదైనా మంచి చేస్తున్నారు కాబట్టి నాకు ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నాను నేనైతే.
ఎక్కడ మీరు లోకలేనా?
ఎనికేపాడు అండి, మాది ఎనికేపాడు.
ఎనికేపాడు.
కాలువ కట్ట మీద ఉంటాం, రవేశ్ కాలువ కట్ట మీద. సొంత ఇల్లు లేవు, సొంత ఇల్లు కావాలి. అది ఎవరైనా ప్రభుత్వం ద్వారా ఇంకా వస్తాయని ఆశిస్తున్నా. అది.
ఏంటి ప్రజెంట్ గవర్నమెంట్ ఎలా ఉంది? ఏ గవర్నమెంట్ వస్తే?
ప్రజెంట్ గవర్నమెంట్ అయితే మధ్యతరగతులకి ఏదో మంచి చెడు చూస్తున్నాడు. అన్నీ పర్లేదు. ఇక్కడ సమస్య ఏమిటంటే రోడ్లు ఒకటి బాగోలేదు అంటున్నారు. అన్ని నిధులు అందుతున్నాయి, చిన్న పెద్ద అన్ని అందరికీ సమానంగా అందుతున్నాయి. వీళ్ళు వేరే కష్టాలు వేరే కష్టాలు లేకుండా అందరికీ అందుబాటులో అందుతున్నాయి. డైరెక్ట్గా అకౌంట్లో ఎవరు వేస్తారండి? అవునా కదా? అది మనం కోరుకునేది.
మీ ఎమ్మెల్యే ఎవరండి?
మా ఎమ్మెల్యే మేకా వెంకట ప్రతాప నూజివీడు.
నూజివీడు. ఓకే, ఆయన పనితీరు ఎలా ఉంది?
పనితీరంటే అందరికీ ఎలా ఉందో అలాగే ఉంది, పర్లా.
నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తుంది అనుకుంటున్నారు?
తెలీదు ఎవరి ఉద్దేశం ఎలా ఉందో ఎవరికి తెలిసింది, ఓటింగ్ ఎలా తెలిసింది, ఎవరు వస్తే వాళ్ళే ముఖ్యమంత్రి. జనాలు తెలుస్తారు, మనం తెలం కదా, ఒకళ్ళ వల్ల కాదు కదా అది.
ఓకే,
అంతా మాకైతే గవర్నమెంట్ ద్వారా ఏ నిధి రావట్లా, కానీ పర్లా నాకు తప్ప వేరే వచ్చే వాళ్ళకే వాళ్ళు
మీరు ఏ గవర్నమెంట్ వస్తుందని మీ అభిప్రాయం?
అభిప్రాయం ఎలా చెప్పగలుగుతారు? ఇప్పుడు కొంతమంది ఏమో ఈయన పాలన నాకు దక్కలా, నాకు గవర్నమెంట్ ఫండ్స్ ఏమో రాలా, రాని వాళ్ళు ఏమంటారు, ఈ గవర్నమెంట్ ఎందుకు, ఇంకో గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అంటారు. మాకేంటంటే పర్లేదు బాగానే ఉంది, వచ్చేవాళ్ళకి వస్తుంది అని మా ఉద్దేశం. చాలామందికి వస్తున్నాయి కదండి.
మూడు రాజధానులు అంటున్నారు. మూడు రాజధానిపై మీ అభిప్రాయం?
మూడు రాజధానులు మూడు ప్రాంతాలు డెవలప్ చేయటం. మూడు రాజధానులు అంటే ఎక్కడైనా అప్పుడు తెలంగాణ ఆంధ్ర కలిసి ఉన్నప్పుడు ఒకసారి డెవలప్ చేశాడు, అది తప్పు కదా.
ఇప్పుడు 4.5 సంవత్సరాల్లో ఎక్కడ కూడా మరి డెవలప్ ఒకసారి కూడా రాజధాని ఏర్పాటు చేయలేదు.
ఏ ముఖ్యమంత్రి ఎక్కడ ఎలా చేస్తారు? ఆ రోజుల్లో 25-30 సంవత్సరాల, 50-60 సంవత్సరాల క్రితం ఆంధ్ర విడిపోయింది హైదరాబాద్ నుంచి, మద్రాసు నుంచి. అప్పుడే ఇప్పుడు వరకు డెవలప్ చేయలే కలిసి ఉండంగా. అట్లాగే నిదానంగా అయితే ఇప్పుడు ఇప్పుడే అవ్వదు కదా అది.
ప్రస్తుతం గవర్నమెంట్ ఎలా ఉంది? మీ ఎమ్మెల్యే ఎవరు? మీ ఎమ్మెల్యే స్థానికంగా సమస్యలు ఏమైనా ఉన్నాయా? ఆయన చేసిన ఎమ్మెల్యే చేసిన అభివృద్ధి ఏంటి?
అందరికీ చేదోడు వదోడుగా ఉంటాడు ఎమ్మెల్యే మల్లాది విష్ణు గారు. ప్రస్తుతం గవర్నమెంట్ బాగానే ఉంది.
ప్రస్తుతం మరి మల్లాది విష్ణుకి టికెట్ లేని పరిస్థితి. వెల్లంపల్లి శ్రీనివాసరావు కొత్త అభ్యర్థి ఇక్కడ పోటీ చేస్తున్నారు. ఆయన పనితీరు ఎలా ఉండబోతుంది? ఆయన చేసిన ఆయన పక్కన నియోజకవర్గం నుంచి వచ్చిండు. ఇక్కడ బోండా ఉమ స్థానికుడు, ఎవరు వస్తారనుకున్నారు? ఎవరు డెవలప్మెంట్ ఎలా ఉంది?
వెల్లంపల్లె వస్తాడండి.
వెల్లంపల్లి వస్తారా? ఎందుకు వెల్లంపల్లి వస్తే ఏ విధంగా వస్తారని?
ఏ విధంగా వస్తాడంటే మనం చేసిన సంక్షేమ పథకాలు ఉన్నాయి కదా, దాని మీద వస్తాడని. ఎందుకంటే ఆయన పనితీరు మనకు తెలియదు. ఈ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో చేస్తున్నాడు కాబట్టి వెల్లంపల్లె వస్తాడు.
ఫైనల్గా గవర్నమెంట్ ఏది వస్తుంది? ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది? ఏ గవర్నమెంట్ వస్తుంది అనుకుంటున్నారు?
గవర్నమెంట్ ఏది వస్తుందనే చెప్పలేము. జగన్ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది.
అదే జగన్ గవర్నమెంట్ సంక్షేమ పథకాలు ఏమైనా ఇస్తున్నారా? ఎందువల్ల జగన్ గవర్నమెంట్ ఇస్తే మళ్ళీ బాగుంటుంది?
సంక్షేమ పథకాలు ఉన్నాయి కాబట్టి పరిపాలన బాగుంది.
అంటే 3 రాజధానులు అంటున్నారు, ఎక్కడా కూడా ఇప్పటి వరకు ఎటువంటి డెవలప్ చేయని పరిస్థితి కూడా ఉంది. దానిపై మీ
రాజధానులు అనేది ఈరోజు రేపు ఎల్లుండో డెవలప్మెంట్ అయిపోవుగా. ఒక రోజు 2 రోజుల సంవత్సరంతో రాజధానులు ఎప్పుడూ డెవలప్మెంట్ అవ్వాలా? మన హైదరాబాద్లో రాజధాని పెట్టామంటే 10 రోజులకి అయిపోయిందా, 5 రోజులకి అయిపోయిందా, సంవత్సరంకి అయిపోయిందా? ఈ రోజుకి ఈరోజు ఏది అయిపోదు, చేస్తుంటారు.
నెక్స్ట్ మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది, ఇదే గవర్నమెంట్ వస్తే బాగుంటుంది.
జగన్ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది.
ఓకే.